జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. వీడియో ఏంటి అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇవి మనకి శ్రీరామ్ నవమికి భద్రాచలం నుంచి వచ్చిన ముత్యాల తలంబ్రాలండి. చూడండి, చాలా అయితే వచ్చాయి. నేను ఆల్రెడీ ఇది ప్యాకెట్ని అయితే ఓపెన్ చేశాను, పార్సిల్ని వచ్చేసి. నాకు రెండు కొరియర్ టూ కొరియర్స్ అయితే వచ్చాయన్నమాట. రెండు కూడా కట్ చేశాను అనమాట. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఫార్టీ దాకా వచ్చాయండి. అలా నాకు ఎయిటీ ప్యాకెట్స్ అయితే వచ్చాయన్నమాట. ఎనభై ప్యాకెట్లు అయితే వచ్చాయండి. మనకి స్వామివారి తలంబ్రాలు అన్నమాట, ముత్యాల తలంబ్రాలండి. భద్రాచలం నుంచి అయితే వచ్చాయి. చాలా రోజుల నుంచి మాకు అంటే ప్రతి సంవత్సరం కూడా భద్రాచలం నుంచి మా వారికి తెలిసిన ఫ్రెండ్స్ అయితే మాకు ఈ ముత్యాల తలంబ్రాలు అనేవి పంపిస్తూ ఉంటారనమాట. గత ఒక పది సంవత్సరాల నుంచి జరుగుతుందండి. ఇంతకు ముందు అయితే ఈయన మీడియా లో ఉన్నప్పుడైతే ప్రతిసారి తను ఇయర్ ఇయర్ వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మాకు ఇట్లా కొరియర్లోనే పంపిస్తున్నారు. అలా మాకు తలంబ్రాలు, లడ్డు ప్రసాదం కూడా పంపించడం అయితే జరుగుతుందండి. అలా మాకు తెలిసిన రిలేటివ్స్కి, మా దగ్గర సన్నిహితులకి, చుట్టాలు, ఇంకా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలా అందరికైతే మేము ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఈసారి ఏమైందంటే మనకి కళ్యాణం జరిగిన ఒక ఫిఫ్టీన్ డేస్కి కొరియర్ లేట్ అయిపోయి లేట్గా వచ్చిందనమాట పార్సిల్. సరే, నేనేం చేశానంటే అప్పుడే ఓపెన్ చేసి చూపిద్దామని అనుకున్నాను. ఏదో ఒక పని ఉండి ఓపెన్ చేసి చూపించడం అయితే కుదరలేదండి. అయితే ఇంకా ఫైనల్గా ఈరోజైతే అంటే నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఇక్కడ మా కమ్యూనిటీలో ఉన్న ఫ్రెండ్స్కి అయితే నేను ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకా కొంతమంది రిలేటివ్స్ కూడా ఇచ్చామన్నమాట. నెక్స్ట్ అందరికీ ఇవ్వగా మిగిలిన ముత్యాల తలంబ్రాలండి. ఈ తలంబ్రాలను ఏం చేస్తారు ఏంటి అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు నేను మీకు వీడియోలోనైతే చూపిస్తానండి. ఇందులో ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్క ముత్యమే ఉంటుందండి, చూపిస్తాను. పగడం ఉండదండి, ఓన్లీ ముత్యం ఒక్కటే ఉంటుందన్నమాట. ఒక్కొక్క ప్యాక్ ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. విడిగా కావాలి అన్నా కూడా మనకి దొరుకుతాయి. కాకపోతే ఇలా మనకి పార్సిల్లో పంపించేటప్పుడు, కొరియర్ చేసేటప్పుడు దేవస్థానం వాళ్ళకి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలానే పంపిస్తారనమాట. ఇంకా మనకి లోకల్లో తెలిస్తే రేరుగా వెళ్ళి ఇంకా మనము అలా తీసుకోవచ్చండి. ఎలాగైనా మనకి ముత్యాల తలంబ్రాలు మనకి ముత్యం అయితే వస్తుందన్నమాట. ఇది ఓపెన్ చేసి చూపిస్తానండి అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది. మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఈ తలంబ్రాలు అనేవి ఇలా పోసేసుకోవాలండి. చూడండి, మనకి ఈ తలంబ్రాలు వచ్చేసి చూడండి, ఇందులో ఒక ముత్యం ఉంటుందన్నమాట. ఇలా మనకి ఒక ముత్యం అయితే ఉంటుందండి, పగడం కాదనమాట, ముత్యమే ఉంటుందన్నమాట. ఆ ముత్యాన్ని ఇలా వేరు చేసుకొని మనము ఈ ఇవి తలంబ్రాలు వచ్చేసండి. నేను చెప్తానండి, చాలా మనకి కళ్యాణము ఇంకా ఒక నెల ఉంది అనంగా నుంచి మనకి వడ్లు తీసుకొచ్చి, అంటే మనకి పొలంలో ఉండే వడ్లు ఉంటాయి కదా, రేరుగా ఆ వడ్లు తీసుకొచ్చేసి చాలామంది అన్నమాట చాలా పుణ్యంతో, అంటే పుణ్యం అంటే నేను ఒక విషయం చెప్తానండి, ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో కూడా ఇలా చేసేవాళ్ళు చాలా పుణ్యమే సంపాదించుకున్నారని చెప్తానండి. గోటితోటి వడ్లని ఒలుస్తారనమాట. అలా గోటితోటి ఒలిచిన వడ్లుని ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇంటి అంటే వాళ్ళు ఎవరు తీయగలిగినంత వాళ్ళండి. అంటే మీకు ఎలా చెప్పను, కేజీ రెండు కేజీలు అట్లా సోలల్ లెక్క అలా వడ్లు తీసుకొని వచ్చేసి కళ్ళంలో నుంచి చక్కగా వాళ్ళు నెల రోజుల ముందు నుంచి అనమాట మంచిగా మడికట్టుకొని ఇలా గోటితోటి అనమాట రోజు కొన్ని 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 గోటితోటి వడ్లు ఒలుస్తారండి. మీరు మీ దగ్గర వడ్లుంటే ట్రై చేయండి, ఎంత కష్టమో మీకే తెలుస్తుంది. అలా చక్కగా మంచిగా వాళ్ళు అంటే వాళ్ళు నా దృష్టిలో పుణ్యం సంపాదించుకున్నట్లేనండి. అలాంటి అలా వడ్లు ఒలిచే వాళ్ళు ఎవరైనా కానీ అలా వడ్లు ఒలిచి ఆ వడ్లని ఇలా మనకి ముత్యాల తలంబ్రాలకైతే యూజ్ చేస్తారనమాట. ఎవరు ఎన్ని ఒలుస్తారో అన్నీ దేవస్థానంలో కూడా ఒలిపిస్తారండి. అలాగే ఇళ్ళల్లో కూడా ఒలిచి తీసుకొని వచ్చి అవి ఇలా ముత్యాల తలంబ్రాలల్లో వచ్చేసి మనకి వాళ్ళు గంధము పసుపు గంధము పసుపు కొంచెం అంత కుంకుమ అన్నీ వేసేసి అత్తరు కూడా వేస్తారండి. మెయిన్ అత్తరు అనమాట. అత్తరు అనేది కూడా ఎంత సువాసన వస్తుందంటే చాలా బాగా వస్తుందండి. అది వర్ణించటానికైతే మనకి ఇయర్ మొత్తం కూడా ఈ అక్షింతలు అనేవి, ఈ ముత్యాల తలంబ్రాలు అనేవి ఇంతే స్మెల్ వస్తాయన్నమాట. మీరు ఏ బాక్స్లో పెట్టండి, లేదు అంటే ఇలాగే ఈ ప్యాక్లోనే పెట్టేసి ఇలానే దేవుని మందిరంలో కానివ్వండి, మనం ఎక్కడ పెట్టుకున్నా కానీ అంతే స్మెల్ ఉంటుందన్నమాట. ఇవి మనకి పెళ్లి రోజు ఇవి ఇలా వచ్చిన తలంబ్రాలని మన దగ్గర ఉన్న అక్షిణ అక్షింతలతోటి కలుపుకొని, ఇప్పుడు నాకంటే దేవస్థానం నుంచి నాకు ఇన్ని వచ్చాయి, కానీ అందరికీ ఇలా రావు, ఒకటే ప్యాకింగ్ వస్తుంది, ఇన్నే వస్తాయన్నమాట, ఒకటే ముత్యం వస్తుంది. ఇలా వచ్చిన వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఇందులో మనం కూడా ఇంకొక అంటే ఒక ఒక మామూలుగా ఒక చిన్న గ్లాసు పెద్ద గ్లాసు పసుపు మనము వచ్చేసి నూనె యూజ్ చేయకూడదండి. మనం ఏమైనా కానీ తలంబ్రాలకు సంబంధించి పసుపు, ఆవు నెయ్యి కానివ్వండి, నెయ్యి కానివ్వండి మనము వాడి కలుపుకొని ఆ తలంబ్రాలతోటి ఆ అక్షింతలతోటి ఈ తలంబ్రాలు కలిపేసి అలా ఒక బాక్స్లో పెట్టేసుకొని మనకి పెళ్లి రోజు కానివ్వండి, లేదంటే పిల్లలకి పుట్టినరోజులు కానివ్వండి, ఇలాంటి సందర్భాలలో ఎవరినైనా ఆశీర్వదించాలి అని అన్నప్పుడు ఈ తలంబ్రాలను యూజ్ చేస్తారనమాట. అలాగే మెయిన్గా కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకి మనము తలంబ్రాలు కలుపుతాం కదా, తలంబ్రాలు కలిపినప్పుడు ఆ తలంబ్రాలల్లో ఇవి ఒక పిరికెడు కానివ్వండి, లేదు అంటే ఇన్నైనా కానీ మన దగ్గర ఉంటే వాళ్ళకి తీసుకెళ్ళి ఇస్తే చాలా ఇవి కూడా కలుపుతారనమాట. అలా కలిపి వేసుకుంటే చాలా మంచిది అని అంటారనమాట. అలా ఈ తలంబ్రాలని యూజ్ చేస్తారండి. మనకి పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ, లేదు అంటే ఇలానే మనకి పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు పెళ్లి కొడుకు తరపున కానీ పెళ్లి కూతురు తరపున కానీ మనము ఎవరు మనం పెళ్లి కూతురు తరపు అయితే పెళ్లి కూతురు తరపున వాళ్ళకి, పెళ్లి కొడుకు తరపు అయితే పెళ్లి కొడుకు తరపున వాళ్ళకి ఇలా కొన్ని అక్షింతలు ఇస్తే మంచిదండి. వాళ్ళు ఆ అక్షింతలలో కలుపుకొని వాడుకుంటారనమాట. ఇలా ఈ అక్షింతలు అనేవి వాడుకుంటారండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగా మంచి సింధూరం కలర్లో ఉంటాయండి ఈ అక్షింతలు. మన దగ్గర పసుపు కలర్లో ఉంటాయి కదా, ఇవి సింధూరం కలర్లో ఉంటాయి. ఎందుకు సింధూరం కలర్లో ఉంటుంది అంటే నేను చెప్తానండి. ఆవు నెయ్యి వాడతారు, నెక్స్ట్ వచ్చేసి అత్తరు వాడతారు. అత్తరు అంటే సెంట్ అండి, సెంటు వాడతారు. పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ కూడా వాడతారనమాట. వాడినప్పుడు మనమైతే కొంచెం క్వాంటిటీ వేసుకుంటాము, వీళ్ళు చాలా ఎక్కువ క్వాంటిటీ వేయటం వల్ల ఇవి చక్కగా ఈ కలర్లో సింధూరం కలర్లోకి అయితే వస్తుందండి. అసలు స్మెల్ కూడా బాగా ఉంటుందన్నమాట. తర్వాత గోటితో వలిసిన అక్షింత తలంబ్రాలు ఎప్పుడు గోటితో వలిచిన బియ్యం ఎప్పుడైనా బ్రౌనీ కలర్లో ఉంటాయి. మనకి బ్రౌన్ రైస్ అంటారు కదా, అసలు పట్టు పట్ అంటే పాలిషింగ్ పట్టని వడ్లు ఉంటాయి కదా, అవి బ్రౌనీ కలర్లో ఉంటాయి. బ్రౌన్ అంటే గోధుమ వర్ణంలో ఉంటాయి అన్నమాట. ఆ గోధుమ వర్ణంలోకి ఈ పసుపు, కుంకుమ, గంధము, మనకి ఆవు నెయ్యి, అత్తరు ఇవన్నీ కలిసేసరికి ఆటోమేటిక్గా ఈ కలర్లోకి వస్తుందన్నమాట. అందుకనే ఈ అక్షింతలు అనేవి ఇంత మంచిగా మనకి సింధూరం కలర్లోనైతే ఉంటాయండి. ఇవి చాలా పవిత్రమైనవి అండి. మనము మంచిగా వీటిని సంవత్సరం అంతా కూడా మన ఇంట్లో జాగ్రత్త చేసుకోవాలన్నమాట. అలానే ఇప్పుడు నేను అక్షింతల గురించి చెప్పాను. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఈ ముత్యం గురించి చెప్తానండి. ఇలా మనకి ఒక ప్యాకెట్లో ఒకటే ముత్యం వస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే మన దగ్గర ఏదన్నా ఒక థ్రెడ్ లాంటిది ఉంటే ఆ థ్రెడ్ కుచ్చుకొని మనము పుస్తల తాడికైతే పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఇక్కడ హోల్ ఉంటే చక్కగా ఒక దారాన్ని కట్టేసుకొని ఆ హోల్ ద్వారా దారాన్ని గుచ్చుకొని మన దగ్గర ఏమైనా ఒక మూడు నాలుగు నల్ల పూసలు అలా ఉంటే నల్ల పూసలు కూడా ఎక్కించుకొని మన పుస్తల తాడికి అనేది కట్టుకోవచ్చండి. లేదు అంటే మనము ఇలానే ఇయర్ ఇయర్ దాచిపెట్టుకున్నవి ఇలా ఉంటాయన్నమాట. ఇవి మా కమ్యూనిటీలో శ్రీరామ్ నవమి అప్పుడు నాకు వచ్చినాయండి. ఇవి పోయిన సంవత్సరము నాకు మా కమ్యూనిటీ వాళ్ళు పోయిన సంవత్సరం వచ్చింది ఒకటండి. ఈ సంవత్సరము పగడము ముత్యము పెట్టించారనమాట మా కమ్యూనిటీ వాళ్ళు. తర్వాత అంతకుముందు నాకు టూ ఇయర్స్ భద్రాచలం నుంచి వచ్చిన శ్రీవారి ముత్యాలు ఇవి రెండండి. అప్పుడు నాకు తక్కువ వచ్చాయన్నమాట, ఎక్కువ క్వాంటిటీ అంటే ఇన్ని పంపించలేదు. అంతకుముందు అయితే నాకు ఇలానే మాకు ఒక ముప్పై, యాభై, ఎనభై, వంద అట్లా కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. అలా వచ్చిన ముత్యాలతోటి నేను ముత్యాల దండ అయితే చేసుకున్నాను. నేను వీడియోలు చేసేటప్పుడు ఈ ముత్యాల దండని చూపిస్తే ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగారండి, నాకు ఇంకా గుర్తుంది, ముత్యాలు చాలా బాగున్నాయండి, మీరు ఎక్కడ కొన్నారు, కాస్ట్ ఎంత అని నన్ను వీడియోలోనైతే నన్ను అడిగారండి, కామెంట్లో అడిగారనమాట. అప్పుడు నేను చెప్పాను ఇవి శ్రీవారి తరంబ్రాలో వచ్చిన ముత్యాలండి అని. సరే తను చూసారో లేదో తెలియదు కానీ ఇప్పుడైతే చూస్తే ఇవి నాకు వచ్చిందైతే చాలా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి వచ్చిన ముత్యాలు ఉంటాయి కదా, అందరికీ ఇయ్యంగా కాస్త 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 మిగిలిన ముత్యాలండి. ముత్యాలతో ఫైనల్గా నేను ముత్యాల దండ నేనే మేకింగ్ చేసుకున్నాను. నేనే నాకు మీరు నా వీడియోలు చూ నా వీడియోస్ చూస్తున్నారు కదా, నేను థ్రెడ్స్ మేకింగ్ చేయటమేనా కానీ, అదే మన గొలుసులు మేకింగ్ చేయటమేనా కానివ్వండి, లేదు అంటే బ్యాంగిల్స్ ఏవైనా ఇయర్ రింగ్స్ అలా రకరకాలుగా చేస్తాను కదా. అలానే నేను ఇది కూడా ఒక సిక్స్ ఇయర్స్ బ్యాకేనండి, ఇప్పుడు కాదు. కోవిడ్ అవతల నాకు చాలా ముత్యాల తరంబ్రాలు వచ్చే ప్రతి ఇయర్ కూడా ఇన్నిన్నేసి వచ్చేసాయి అన్నమాట. అందరికీ బంధువులకి, బయట రిలేటివ్స్కి, అందరికీ ఫ్రెండ్స్కి ఇవ్వంగా మిగిలినవన్నీ కూడా అండి. మీరు ఇవి చూస్తే దగ్గర నుంచి చూపిస్తానండి.
ఈ వీడియో లెంత్ ఎక్కువైనా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు వీడియో అనేది అర్థమవుతుందన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తాయండి. చూడండి, ఇలా చిన్నగా వచ్చాయి, ఇలా పెద్దగా వచ్చాయి, మళ్ళీ పెద్దవి. అలా నేనేం చేశానంటే ఒకటి పెద్దది, రెండు చిన్నవి, ఒకటి పెద్దది, రెండు చిన్నవి, ఒకటి పెద్దది, రెండు చిన్నవి, అలా వేసుకుంటూ ఫైనల్గా నేను చూడండి మీరు ఇవి కొన్ని అయితే మనకి వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. కొన్నేమో మంచిగా ముత్యాల షేప్లో ఉన్నాయండి, చక్కగా ఓవెల్ షేప్లో ఉన్నాయి. కొన్ని వచ్చేసరికేనేమో ఇలా ఉన్నాయన్నమాట, ఇంత ఇంత లావుగా ఉన్నాయి. ఇంకొకటి ఇంకొకటి కూడా చెప్తానండి మీకు. ఈ వీడియోలో మంచిగా గమనిస్తే లైట్ కూడా వేసి చూపిస్తానండి, షైనింగ్ అయితే సూపర్ ఉంటాయన్నమాట. ఇంకొకటండి, ఇవి రాముల వారి ముత్యాలే అన్నీ కూడా, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ముత్యాలు యూజ్ చేస్తారు. అన్నీ ఒకలాగే ఉండాలని లేదు కదా, ముత్యాలల్లో చాలా వేరియేషన్స్ ఉంటాయండి. అలా కొన్ని కొన్ని ముత్యాలు కొన్ని కొన్ని ఒక్కొక్కలాగా ఉంటాయి. అలాగే ముత్యాలల్లో కూడా మనకి కలర్స్లలో కూడా చేంజ్ ఉంటాయండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ ముత్యం వచ్చేసరికి ప్యూర్ వైట్గా ఉంటుంది. ఈ ముత్యం వచ్చేసరికి మనకి ఒకలాంటి గోధుమ వర్ణంలో ఉంటుందన్నమాట, లైట్ సింధూరం కలర్ లాగా అనిపిస్తుంది. నాకు వీడియోలోనైతే మీకు అర్థమవుతుందో లేదో కానీ రియల్గానైతే కొంచెము అలానే ఉంటుంది. కాకపోతే ఫైనల్గా ముత్యాల దండ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే రాముల వారి ముత్యాలు కదండి, నేను అందరికీ ఇవ్వంగా మిగిలిన నేను ఎవరికైనా ఇచ్చినా కూడా నేనేమంటానంటే అన్నీ కూడా మీరు అన్నీ కూడా గ్యా అంటే నేను ప్రతి ఇయర్ పంపించినవన్నీ కూడా అలానే ఉంచేసుకొని ఇలానే ఒక ముత్యాల దండ లాంటిది మీరు కుచ్చుకోగలిగితే కుచ్చుకోండి, లేదు అంటే బయట అల్లించుకోండి అని చెప్పేసి అంటానండి. అలానే ఇంకా ఫైనల్గా నేను తయారు చేసుకున్న ముత్యాల దండ అన్నమాట. ఇది అక్కకు కూడా ఇచ్చానండి. అక్క వేసుకుంటాను అంటే అక్క దగ్గర కూడా కొన్ని ముత్యాలు ఉన్నాయి, అంటే నేను ఇచ్చినాయి అన్నమాట. అలా ఇప్పుడు నేను ఒకటి అక్కకి ఇచ్చేసి ఇంకొక దండ నేనే ఉంచేసుకుందాం అనుకుంటున్నా. నాకు తెలిసి ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేస్తే నాకు ఇన్ని ముత్యాలు అయితే వస్తాయండి. అలా నేను తయారు చేసుకున్న ముత్యాల దండ అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను ప్రతిసారి వచ్చిన ముత్యాలని చెప్పాను కదా, ఈ కోవిడ్ తర్వాత నాకు వచ్చిన ముత్యాలండి. ప్రతి ఇయర్ ఒక ప్యాకెట్ ఎలాగైనా మా ఇంటి దగ్గరైనా కానీ ఇక్కడ మా కమ్యూనిటీలోనైనా కానీ అలా నాకు వచ్చిన ముత్యాలు కూడా తీసి ఇలా పొట్లం కట్టి ఇలానే ఉంచుకుంటానన్నమాట జాగ్రత్తగా. ఇలా దండ ఎలాగో ఉంది కాబట్టి ఇంకా ఇలా వచ్చినాయి నేనేం చేస్తానంటే మంగళసూత్రానికి అయితే ఎప్పుడూ ఉంటాయి కాబట్టి ఈరోజు నేను ఎలా గుచ్చుకుంటాను, కొన్నే ముత్యాలు మన దగ్గర ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు లేదు అంటే ఒక ఐదు వరకు ఉంటే ఆ ముత్యాలని నేను ఎలా కుచ్చుకుంటాను అనేది ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తానండి. పెద్దవే కానివ్వండి చిన్నవే కానివ్వండి ఏవైనా రాముల వారి ముత్యాలంటే ముత్యాలేనండి. అవి మన దగ్గర అంటే భద్రాచలం నుంచి వచ్చినవే కానివ్వండి, లేదు అంటే మన ఇంటి దగ్గర గుళ్ గుడిలో జరిగిన కళ్యాణం తాలూకా ముత్యాలైనా కానివ్వండి, ఏవైనా కానీ రాముల వారి ముత్యాలు కాబట్టి ప్రతిదీ కూడా మనము చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే ఎప్పటికీ ఇలాగే ఉంటాయన్నమాట. చూడండి, ఇలా నాకు కోవిడ్కి ముందల వచ్చిన ముత్యాలైతే ఇవ్వండి, కోవిడ్ తర్వాత వచ్చిన ముత్యాలైతే ఇవన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వచ్చిన ముత్యాలు అనమాట. ఈ ఇయర్ వచ్చిన ముత్యాలైతే ఇవన్నమాట. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను అంతకుముందు అసలు ఈ దండండి నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే చాలా బాగా అనిపిస్తుంది. షైనింగ్ కూడా చాలా బాగా, ఈ ఒక్క దండ వేసుకుంటే చాలండి, ఇంకా ఏమీ అవసరం లేదనమాట. చక్కగా ఒక లాకెట్ వేసేసుకొని ఇలా వేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే సింపుల్గా ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది మనం మేకింగ్ చేసుకుంటే ఆ తృప్తి అనేది వేరుగా ఉంటుంది. ఇంకా మనం అల్లించుకోవడం అలాంటి వాటికంటే ఇంకా గోల్డ్ వేసుకొని కూడా మనము ఇవి చేయించుకోవచ్చు అనమాట. ఎవరి ఇష్టం వచ్చిన ఇదిగా వాళ్ళు చేయించుకోవచ్చు అండి. అలా నేనైతే ఇలా దండ కుచ్చాను కదా, ఇప్పుడైతే ఈ ముత్యాలని నేను ఎలా కుచ్చుకొని పుస్తల తాడికి పెట్టుకుంటాను అనేది చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడైతే ఈ ముత్యము పగడం, ఈసారి అయితే మా కమ్యూనిటీలో పగడం కూడా వచ్చిందండి నాకు. చూడండి, అంటే మా అందరికీ మా కమ్యూనిటీలో ఎన్నైతే ఇల్లులు ఉన్నాయో అంతమందికి ఒక ముత్యము ఒక పగడము ఇచ్చారనమాట. ఇలా అలా ఈసారి నాకు పగడం కూడా వచ్చిందండి. ప్రతి ఇయర్ అయితే ముత్యాలు మాత్రమే వస్తాయి, ఈ ఇయర్ మాత్రం పగడం కూడా వచ్చింది. అలా ఈ ముత్యాల్ని నేను చక్కగా నా దగ్గర థ్రెడ్ ఉందండి. ఈ థ్రెడ్ కూడా టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉంటుందన్నమాట, అస్సలు తె తెగదు. చక్కగా ముత్యాలు ఎక్కించుకునే థ్రెడ్. ఈ థ్రెడ్కి నేను ఎక్కించి చూపిస్తాను.